ఫ్రెండ్స్ నమస్తే. అయితే ఫ్రెండ్స్ మీరు చూడొచ్చు, ఇది మొత్తము జుంజువా గడ్డి అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జుంజువా గడ్డి అనేది మనకు గుజరాత్ వెరైటీ అనమాట. అయితే గుజరాత్ వెరైటీ ఇది నాటు రకం, ఓన్లీ మనకు హైబ్రిడ్ అయితే కాదు, నాటు రకము. అయితే ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది మొత్తము జుంజువా గ్రాస్ అనమాట. గుజరాత్లో డెవలప్ చేసింది, అంటే గుజరాత్కు సంబంధించిన వెరైటీ అని చెప్పుకోవచ్చు. అంటే నాటు రకం, హైబ్రిడ్ అయితే కాదనమాట. సో దీని కాండం అనేది చాలా అంటే చాలా సన్నంగా ఉంటుంది, చాలా అంటే చాలా ఇష్టంగా తింటాయి అనమాట. సో నాటు రకం కాబట్టి మంచి పాల దిగుబడి కూడా మీకు వస్తుంది అనమాట. సో దీని పక్కన మీరు చూడొచ్చు రెడ్ నేపియర్ ఉంది, అటు చూడొచ్చు మొత్తం 4G bullet Napier ఉంది. సో ఇది వచ్చేసి ఇప్పుడే డెవలప్ స్టేజ్లో ఉందన్నమాట. సో ఇది కూడా ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ మక్కా క్రాస్ నేపియర్ అనేది. సో ప్రస్తుతం అయితే ఇదైతే అందుబాటులో ఉంది మన దగ్గర. 4G bullet, ఆ తర్వాత జుంజువా గ్రాస్ రెండు అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు.